శ్రమశక్తి అవార్డు గ్రహీత రాష్ట్ర నాయకులు రవి సింగ్ జన్మదినాన్ని పురస్కరించుకుని తమ కార్యాలయం వద్ద కార్మికులు, పత్రికా మిత్రులు, అభిమానులు, కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కార్మిక నాయకుడు రవి సింగ్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందుతూ కార్మికులకు అండగా ఉంటానని, కష్టసుఖాలలో ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని, తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
ప్రత్యేకంగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మళ్ళా పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది మీడియా మిత్రులు కానీ, కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, ఆటో కార్మికులు, అలాగే లారీ డ్రైవర్సు వీళ్ళందరూ వచ్చి నా బర్త్డేని విషెస్ చేసి నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి ఈరోజు నా బర్త్డే సందర్భంగా నా ఆశీస్సులు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళా మరీ మరీ మీ మీడియా ద్వారా ఒక కార్మిక నాయకుడిని, అలాగే మన కూకట్పల్లి ఎమ్మెల్యే గారు కూడా ఉదయం కలిసి ఆయన బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాం. అలాగే వివేక్ గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు కార్మికుల గురించి నేను ఎంత పోరాడుతున్నానో, ఎంత సేవ చేస్తున్నానో మీ అందరికీ తెలుసు. నిశ్చయంగా మీడియా మిత్రులు మీరు ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటారు. మీ సహాయ సహకారాలు కూడా తీసుకుంటా కార్మికులకు ఎంతో మందికి సేవ చేసుకుంటా ముందుకు సాగుతున్నా. అలాగే మన గవర్నమెంట్ లాస్ట్ టైం గవర్నమెంట్ కూడా నేను చేసే సేవలు గుర్తించి నాకు శ్రమశక్తి అవార్డు గ్రహీత కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలా కార్మికులకి కష్టపడుతూ కార్మికుల గురించి ఎల్లప్పుడూ పోరాడుతూ మరి ఈరోజు ఇంతమంది వచ్చి మన నా బర్త్డే సందర్భంగా అందరూ వచ్చి నా బర్త్డే విషెస్ చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.